ఇలా పడుకున్నావేంటి లేమని చెప్పి ఆ కోతిని లేపుతున్నారు అనమాట. అంటే గోపాలుడు అందరూ కూడాను ఆ కృష్ణుడు అంటే ఎక్కువ కుతూహలం చూపించేవారు. కానీ ఆ కృష్ణుడు భగవానుడే ఈ అంటే ఈ లోపల గోపికంటే చాలా ఎక్కువ ఇష్టపడుతున్నాడు అనమాట. కుతూహలం ఎక్కువ చూపిస్తున్నాడు. ఎందుకంటే ఆవిడ అందం అది ఇది చూసి ఆయనకు చాలా ఇష్టంగా ఉందన్నమాట. అది ఈవిడ చాలా గర్వంగా ఉంటుంది. ఆ కృష్ణుడే వచ్చి నన్ను చూసుకుంటాడే, నన్ను లేపుతాడే, నా దగ్గరికి వస్తాడే అన్న ఒక అహంకారంగా పడుకుని ఉంటుంది అన్నమాట లోపల. అలాగా ఏంటంటే కృష్ణుడు అంటే మనం దాహం దాహం అని ఎంత ఈ తలడిపోతూ ఉంటామో అలాగే కృష్ణుడేమో ఈవిడ కోసం కోసం అని చెప్పేసి అలా తల్లడిల్లుతాడని చెప్పి అనుకుంటారు. అంటే ఈవిడ అనుకుంటుంది భగవంతుడు మన దగ్గరికి రావాలి కానీ మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళాలంటే నాకు ఒక ఇది ఉందన్నమాట ఆవిడకి. అంచేత దాంట్లో ఇలా నిద్రలో పడుకుని ఉంటుంది. మిగతా ఆమె లేపడానికి వీల్లేదు. అంటే ఎప్పుడైనా సరే స్వగత స్వీకారం, పరగత స్వీకారం అని చెప్పి రెండు రకాలు ఉంటాయి. స్వగత స్వీకారం అంటే కోతి పిల్ల చూడండి, ఆ కోతిని పట్టుకుని తల్లిని పట్టుకుని తల్లికే బాధ్యత ఉంటుంది. ఈ కోతి పిల్ల బొద్ద పట్టుకుని అలా వెళ్తూ ఉంటుంది అనమాట. దానికి తల్లికి ఏం బాధ ఉంటుంది, తల్లికి బాధ్యత ఉండదు. అలాగా ఏం చేస్తుందంటే ఈ అంటే కొంతమంది ఎలా ఉంటారు స్వగత స్వీకారం అని అలా కొంతమంది మనం భగవంతుని పట్టుకుని వెళ్ళాడుతాం, అలా ఉంటే స్వగత స్వీకారం. కొంతమంది పరగత స్వీకారం అంటారు అనమాట. అంటే పరగత స్వీకారం అని చెప్పి అంటారు అనమాట కొంతమంది. అంటే అలా ఉంటారు. అంటే కిశోర మార్జాల కిశోరం అని చెప్పి పిల్లి పిల్లని పిల్లలు పెట్టాక 7 రోజులు చూపుతుంది. ఆ పిల్లి పిల్లలు పాప వాటంతటా వెళ్ళలేవు. ఆ తల్లి ఏమో ఇలా పట్టుకుని ఇంకో గదిలోకి ఇంకో ఇంట్లోకి అలా తీసుకెళ్ళిపోతుంది అనమాట. ఆవిడ అలా ఉందన్నమాట. ఇప్పుడు పరగత స్వీకారం అంటే ఆ పరమాత్ముడు మనం చూసుకుంటాడే అని చెప్పి ఆ ధీమాతోనే అక్కడ పడుకుందని చెప్పి చెప్తున్నారు అనమాట. అంటే నోతుచ్చి పక్క పొడిగేంద్ర అమ్మనా అని చెప్పేసి అంటున్నారు. అంటే కృష్ణుని పొరుగిళ్ళు అంటే ఇరుగు పొరుగు ఇళ్ళు ఉంటాయి కదా, ఈవిడికి ఆవిడకి పొరుగిళ్ళు అనమాట. ఇద్దరు పక్క పక్కనే ఉంటారు. ఇప్పుడు ఇద్దరికి మండువాలో వీళ్ళు ఉండేది అనమాట. నా మధ్యలో మండువా ఉండేది, నాలుగు వైపులా ఇల్లు అది కట్టించారు. ఆ ఇంట్లో పక్క పక్కన ఇల్లు మూలంగా ఒకదాంట్లో ఒక దానికి దారి ఉండేది అనమాట. ఆ కృష్ణ పరమాత్మ వచ్చి అన్నం ఉండడం వల్ల కృష్ణ పరమాత్మ వచ్చి నీతో ఏమో ఉంటున్నాడు కనుక నువ్వేమో శుభ్రంగా సుఖించుతున్నావు, భోగాన్ని అనుభవించేస్తున్నావు మా అని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అంటే మేము పాప వీళ్ళు ఎంత ఎలా అన్నా సరే, నిద్ర వేసినా సరే, ఏం చేసినా సరే ఆవిడ లేవడం లేదు. తల్లి నువ్వేమో అందముగానే నోను వచ్చేసి సుఖించినట్టుగా ఇంట్లోకి వచ్చి పడుకున్నావు, ఆ ఫలం అనుభవించేసినట్టుగా పడుకున్నావు కనుక నువ్వు లేమ్మా అని చెప్పేసి ఆవిడ బతిమాలుకుంటున్నారు అనమాట. అనవచ్చు. అంటే నోక్తొచ్చు అంటే సిద్ధోపాయం సాధ్యోపాయం అని రెండు రకాలు ఉంటాయి. సిద్ధోపాయం అంటే భగవంతుడు ఎలా ఉన్నవాడిని మనం కొలిచేసుకుంటాం అనమాట. కృష్ణుడు వాడి సిద్ధోపాయం కదా, అంటే ఆ ఊరు వచ్చేసాడు, అక్కడే ఉన్నాడు. సిద్ధోపాయం సాధ్యోపాయం అంటే ఏంటంటే అంటే మనం సాధించుకోవాలి, నెమ్మది నెమ్మదిగా తపస్సు చేసుకున్నా ధ్యానం చేసుకుని ఇలాగే అన్ని రకాలు సాధించుకోవాలి అన్నమాట. ఈవిడేమో సిద్ధోపాయ లిస్టులో ఉందన్నమాట. భగవంతుడే ఉన్నాడు అంటే భగవంతుడు దగ్గరే ఉన్నాడు కదా అని చెప్పేసి అది ఉంటుందన్నమాట. అంటే ఆవిడకి ఏమన్నా సరే ప్రపన్నురాలు అంటే భగవంతుడే నమ్మి ఉంటే వాళ్ళు ప్రపన్నులు అంటారు అన్నమాట. ఆ ప్రపన్నురాలు అంటే ఉపాయ విషయమై కూడా తన భారం ఒకే దగ్గర లేకనే అంటే ఏమీ పెద్ద ఆలోచించడం లేదు, తనేం బాధపడిపోవడం లేదన్నమాట. హాయిగా పడుకుని ఉంటుంది శుభ్రంగా అని చెప్పి చెప్తారు. అంటే ఆ శ్రీపతి యొక్క రక్షణ మనకి చూడండి, ఆయన రక్షించుకుంటాడులే అని చెప్పేసి అనుకున్నప్పుడు మనకి ఇంకే బాధ ఉండదు. మనం ఏం చేయలేకపోతున్నా ఏదైనా సరే మనం ఏ చూసినా మన చేతిలో అవ్వడం లేదు ఏ పని కూడా. అంటే అక్కడ శ్రీపతి మనం రక్షించుకుంటాడని చెప్పి ఒక ధీమా వచ్చేస్తుంది కదా మనకు కూడా. కొంచెం పైసలు ఉంటుంది, కొంచెం అనుభవాలు అవుతుంటే మేము ఏం చేస్తామంటే భగవంతుడు తప్ప ఆయనే చేయాలి, మనం ఏం చేసుకోలేమని చెప్పి ఆయనకే వదిలేస్తూ ఉంటాం. అలాగే అలాగే అని చెప్పి అలాంటి ఇదన్నమాట ఆవిడ. అంటే దేనికి కూడా ప్రయత్నించవలసిన పని లేదని చెప్పేసి, అంటే ఆవిడ శేషత్వం అంటే భగవంతుడికి మన శేషులు, ఆయన శేషు అని చెప్పి అన్నీ తెలిసినా కూడా ఆవిడ అన్నీ వదిలేసుకుని శుభ్రంగా హాయిగా పడుకుందని చెప్పి చెప్తాను. అంటే కృష్ణుని యథార్థంగా నిరంజనమైనను చేయవలసిన అంటే కొంతమందికి అంటే యజ్ఞాలు అవి చేస్తారు కదా, వాళ్ళు ఏమో అనుకుంటారు కృష్ణుడు నిజంగా యథార్థంగా తెలిసినప్పుడు యజ్ఞాలన్నింటినీ చేయలేకపోయినా సరేను వాడికి ఏమో చేయలేని వాడికే అనుకుంటారు అన్నమాట. చెయ్యక్కర్లేదు, కృష్ణుడు తెలిసిన వాళ్ళందరూ కూడా యజ్ఞాలు అవి చెయ్యక్కర్లేదు అని చెప్పి చెప్తున్నారు. అంటే గోపికల స్వరూపం లేవు గోపికలు అలాంటి స్వభావమే కదా, వాళ్ళకి స్వరూపమే కదా. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉపాయంగా భగవంతుని ఉపాయంగా నమ్మి ఏం చేస్తారు, ఆ ఫలం వస్తుందని తెలుసు వీళ్ళకి, కానీ ఏం చేస్తారంటే ఆ ఫలం కోసం త్వరపడతారు అనమాట. అంటే మనం వెళ్ళిపోవాలి, ఆ కృష్ణుడు చేరుకోవాలి, అలాంటి ఆయన ఆయన దగ్గరికి వెళ్ళిపోవాలి, మనం ఎలాగైనా సరే త్వర అనమాట. ఫలం వస్తుంది తెలుసు, కానీ ఎన్ని చేసినా సరే వాళ్ళకి ఆ త్వర ఉంటుందన్నమాట. ప్రపన్నులు కూడా అంటే భగవంతుడు నమ్మిన వాడు కూడా కర్మ జ్ఞాన భక్తి యోగా మూడు చేయాలి. కర్మ చేస్తే కైంకర్యం కింద వెళ్ళిపోతుంది. జ్ఞానం ఏమో స్వరూపమే చేరిపోతుంది, అంటే మన ఆత్మలో చేరిపోతుంది. భక్తి ఏమో ఆ ప్రాప్తముగా భగవంతుని అందరి రుచిలో చేరిపోతుంది అనమాట. అంటే భగవంతుడే మనకి మళ్ళీ రుచి ఏర్పడుతుంది కదా, దాంట్లో చేరిపోతుంది చెప్తాను. సువర్గం పొందుతుండ్ర అంటే సుఖము ఎడతెరిపి లేకుండా అనుభవించకోరుతున్నాను అంటే ఈ గోపాలను శ్రీకృష్ణానుభవం కదా సుఖం అంటే అని చెప్పి అనుకుంటాను అనమాట. సీతాదేవి అనుకుంటే రాముడితోటి నువ్వు నీతో ఉంటేనే నాకు స్వర్గము, లేకపోతే నువ్వు లేకపోతే నాకు నరకమేనా అని చెప్పి చెప్తున్నాను చెప్తున్నారు. అమ్మనా అంటే రక్షకురాలా అంటే నువ్వేమో మమ్మల్ని రక్షించే వాళ్ళవి, మేమేమో నీకు రక్ష వస్తుంటాయా మేము, అంటే నువ్వే మాకు స్వామివి అన్ని నువ్వే మమ్మల్ని రక్షించాలని చెప్పి మాట్లాడుతున్నారు అన్నమాట. అంటే ఆమె మాటలు పాపం వింటుంది కానీ ఆవిడ మాట్లాడలేకపోతుంది లోపల ఏమీ మాట్లాడడం లేదు ఆవిడకి. ఆవిడ అంటే మాట్లాడలేకపోతుంది అనమాట. వీళ్ళనే మాటలన్నీ కూడా ఇంట్లో చేస్తే చూడండి, ఒకసారి మనం ఏం మాట్లాడామనుకోని మనం అంటున్నా కూడా వినిపించుకున్నట్టుగా ఉంటే అలా ఉండిపోతూ ఉంటారు అన్నమాట. అంటే ఆంజనేయుడు కూడా ఒకసారి అంటే రాముడు విజయవార్త సీతాదేవి చెప్పినట్టుగా ఆవిడ ఏమీ మాట్లాడలేకపోయింది, అంటే ఆనందం పట్టలేకపోయింది అనమాట. ఆ మాట అలా ఉంటేనే.